Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పర్టిక్యులర్ సమావేశానికి ముఖ్య ఉద్దేశం మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన తీసుకున్న వికసిత భారత్లో భాగంగా, సంకల్పంలో భాగంగా ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కండక్ట్ చేస్తున్నారు. ఈ hackathon software version Q I S College of Engineering and టెక్నాలజీలో ఈరోజు జరుగుతుంది. అలాగే మన స్టేట్ మొత్తం మీద ఒక మూడు సెంటర్స్ లో జరుగుతుంది, నేషనల్ వైడ్ సిక్స్టీ సెంటర్స్ లో జరుగుతుంది. ఈ యొక్క హ్యాకథాన్ ముఖ్య ఉద్దేశం దేశంలో ఉన్న టాలెంట్స్ అన్నింటినీ గుర్తించటం, తద్వారా ఏదైతే వికసిత భారత్లో skill India, make in India సంకల్పాలు ఉన్నాయో వాటిని సాధించే దిశగా తీసుకెళ్లే ప్రయాణంలో ఈ గుర్తింపు జరుగుతుంది. ఇలా గుర్తించిన స్టూడెంట్స్ ని ఫర్దర్ సపోర్ట్ ఇచ్చి ఒక ఎంటర్ప్రీనర్స్ గా తయారు చేసే పరిస్థితిలో సపోర్ట్ ఇవ్వటం ఉద్దేశం. దానికి గాను ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అన్ని చోట్ల కండక్ట్ చేయటం, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ రెండు ఎడిషన్స్ చేస్తున్నారు. మొత్తం దేశం మొత్తం మీద లక్ష నలభై ఒక్క వేల స్టూడెంట్స్ స్టూడెంట్ టీమ్స్ పార్టిసిపేట్ అయినాయి. దానికి గాను ఒక వెయ్యి మూడు వందల పదహారు టీమ్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది వివిధ స్క్రీనింగ్ ప్రాసెస్ ద్వారా. దాంట్లో ఎనిమిది వందల ఇరవై దాకా సాఫ్ట్వేర్, మిగతావి హార్డ్వేర్, అలా టీమ్స్ ఉన్నాయి. దానికి గాను మన క్యూఐఎస్ కి ఒక ఇరవై టీమ్స్ వస్తున్నాయి ఇక్కడ. ఈ ఇరవై టీమ్స్ ఒక నాలుగు డిఫరెంట్ సొసైటీ కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఇచ్చారు. దాంట్లో వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళని సెలెక్ట్ చేసి తద్వారా దేశంలో వాళ్ళని సపోర్ట్ చేసే దిశగా తీసుకెళ్తారు. అది ఉద్దేశం. Thank you. నమస్తే.